దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మనము ప్రత్యక్షపు గుడారమును గురించి మనము తెలుసుకోబోతున్నాం. ఈ ప్రత్యక్ష గుడారము మనము తెలుసుకో దేవుని యొక్క ఈ చివరి దినాల్లో మనం ఉంటున్నటువంటి మనము ఈ ప్రత్యక్షపు గుడారము ఇప్పుడు మనకు అవసరమా? ఇది పాత నిబంధన కార్యము కదా. మనము నూతన నిబంధనలో మనం ఉన్నాము. ఈ నూతన నిబంధనలో యేసుక్రీస్తు యొక్క రాకడ అతి సమీపంగా ఉన్న దినాల్లో మనం ఉన్నామే. ఈ రోజుల్లో ఈ ప్రత్యక్షపు గుడారము గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నదా అంటే తప్పకుండా మనం ఈ ప్రత్యక్షపు గుడారాన్ని గురించి మనము తెలుసుకోవలసినది. ఈరోజు ఆ ప్రత్యక్షపు గుడారాన్ని గురించి మనము తెలుసుకుంటాం. ఇంట్రడక్షన్ మాత్రం ఈరోజు మనం చూడగలుగుతాం. ఎందుకు మనం ప్రత్యక్ష గుడారాన్ని గురించి తెలుసుకోవాలా? ఆ ప్రత్యక్షపు గుడారము ఈరోజు మనకు ఏమేమి తెలియపరుస్తుంది? ఇది మనకు అవసరమా అంటే మొట్టమొదట మిమ్మును మీరు ఈ ప్రత్యక్ష గుడారములో చూడవచ్చు. మీ ఆత్మీయ జీవితంలో మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, ఏ స్థలంలో ఉన్నారు, ఎక్కడ పోవాల్సి ఉన్నారు, మీరు ఏం చేయాల్సి ఉన్నారు, కానీ నువ్వు ఎలా ఉన్నావు అన్నది ఈ ప్రత్యక్షపు గుడారపు మూలముగా నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎక్కడ ఉన్నావు అన్నది నువ్వు తెలుసుకోగలుగుతావు. రెండవదిగా ఈ ప్రత్యక్షపు గుడారము ప్రత్యక్షంగా యేసుక్రీస్తును ఇది సూచిస్తుంది. ఈ ప్రత్యక్షపు గుడారము యొక్క ఒక్కొక్క కార్యము కూడా ప్రభు అయిన యేసును మనకు తెలియపరుస్తుంది. మూడవది, ఈ ప్రత్యక్ష గుడారము సంఘాన్ని కూడా ఇది సూచిస్తుంది. ఈ నాలుగవది, ఈ ప్రత్యక్ష గుడారము పరిచర్యను గురించి చెబుతున్నది. పరిచర్య కార్యాలు ఎలాంటివై ఉన్నదో ఆ పరిచర్యను గురించి కూడా చెప్తుంది. ఐదవదిగా ఈ పర ఈ యొక్క ప్రత్యక్షపు గుడారము పరలోకమును అర్థము చేసుకొనుటకు ఇది మనకు చాలా అవసరమై ఉన్నది. దీనికి సంబంధించినటువంటి ఒక మాట కూడా మనం చదువుకొని ఈ ప్రత్యక్షపు గుడారము మూలముగా ఐదు కార్యములు మిమ్మును మీరు ప్రత్యక్షపు గుడారంలో చూడవచ్చు. యేసుని ఆ ప్రత్యక్ష గుడారమును సూచిస్తుంది. పూర్తిగా ప్రతి ఒక్క కార్యము చూసినట్టయితే ప్రత్యక్ష గుడారంలో యేసును మిమ్మల్ని సూచిస్తుంది, సంఘాన్ని సూచిస్తుంది. కాబట్టి సంఘాన్ని సూచిస్తూ పరిచర్యను సూచిస్తుంది, పరలోకాన్ని అర్థం చేసుకునేదానికి సూచిస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయములో ఇరవై మూడవ వాక్యములో అపొస్తలుడైనటువంటి పౌలు గారు ఇదో ఆ కార్యాన్ని గురించి రాయబడి ఉన్నది. పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులను ఇట్టి బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను గాని పరలోక సంబంధమైన వీటికంటే శ్రేష్టమైన బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను.
అందువలన నిజమైన పరిశుద్ధ స్థలమును పోలి హస్తకృత్యమైన పరిశుద్ధ స్థలములో క్రీస్తు ప్రవేశింపలేదు, కానీ ఇప్పుడు మన కొరకు దేవుని సముఖముందు కనపడుటకు పరలోకమందే ప్రవేశించెను. కాబట్టి ఈ తొమ్మిది ఇరవై మూడులో చెప్తే పరలోకమందున్న వాటిని పోలిన వస్తువు అని రాయబడింది. మోసేకు చెప్పినప్పుడు నిర్గమకాండలో మనం చూస్తున్నాం, మోసే పరలోక రాజ్యములో నీవు చూచినట్లు నువ్వు చూచినట్లు భూలోకములో చేయుటకు జాగ్రత్త పడు అని అపోస్తలుడైన పౌలుతో ఆ ఆ యొక్క ఆ మోసేతో యేసయ్య చెబుతున్న మాట మనం చూస్తున్నాం. దేవుని జనులారా, అంటే పరలోక రాజ్యంలో ఈ ప్రత్యక్ష గుడారం ఉంది. పరలోక రాజ్యపు వస్తు రూపమే ఆయా మోసే గారు ఇక్కడ చేసినట్టుగా మనం చూడవచ్చును. పరలోకములో దేవుని ఆలయము ఉన్నదా అంటే నిశ్చయముగా పరలోకములో దేవుని ఆలయము ఉంది. ఒక చోట చూస్తున్నారు దేవుని ఆలయం నాకు కనబడలేదు అంటున్నాడు. ఇంకొక చోట చూసినప్పుడు ఇక్కడ దేవుని ఆలయం ఉన్నది అని ప్రకటన గ్రంథం ఏడు పదహైదులోను మనం చూస్తున్నాం. ఆరు తొమ్మిదిలో ప్రకటన గ్రంథం ఆరు తొమ్మిదిలో మనం చూసినప్పుడు బలిపీఠము కింద అని రాయబడింది. అంటే పరలోకంలో బలిపీఠము ఉంది అని చూస్తున్నాం. ఎనిమిది ఐదులో మనం చూస్తున్నట్టయితే ధూప కలసము అని రాయబడి ఉంది. అక్కడ ధూప కలసము ఉన్నది. పదకొండు పంతొమ్మిదిలో ప్రకటన గ్రంథంలో మనం చూస్తున్నాం దేవుని ఆలయము తెరవబడినది, అక్కడ మందసము పెట్టి ఉన్నది. అక్కడ మందసము పెట్టిన గురించి చెబుతూ ఉన్నాడు. దేవుని ఆలయము తెరవబడి ఉన్నది పరలోక రాజ్యములో. అప్పుడు పరలోక రాజ్యంలో దేవుని ఆలయము ఉంది. అప్పుడు మనము పరలోకాన్ని గురించి కూడా మనం తెలుసుకుంటాం. పరలోక రాజ్యం యొక్క ఏదో అర్థము చేసుకున్నటకు ఈ ప్రత్యక్ష గుడారం మనకు చాలా చాలా ప్రాముఖ్యమైనది. మనం అనుకోకూడదు ఈ యొక్క పాత నిబంధనలో మాత్రమే ఈ ప్రత్యక్ష గుడారం చెప్పారు, ఆ ప్రత్యక్ష గుడారం ఇప్పుడు మనకు అవసరం లేదని కాదు. ప్రత్యక్ష గుడారం ఇప్పటి కాలంలో కూడా మనకు అవసరమై ఉన్నది. అందుకే అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలో చాలా చోట్ల ఈ యొక్క ఆ ప్రత్యక్షపు గుడారపు యొక్క వస్తు రూపములు, ప్రత్యక్షపు గుడారపు యొక్క కార్యాలను ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి మొదటిగా మనం చూసినట్టయితే ఇప్పుడు ఇశ్రాయేలును గురించి చెప్తున్నా. ఒకటిగా చూసినట్టే గుడారము అని రాయబడి ఉంది. చూద్దాం. ఆ యొక్క నిర్గమకాండ ఇరవై ఆరవ అధ్యాయంలో తొమ్మిదో వాక్యంలో మీరు చదివినట్టయితే దానికి గుడారము అనే పేరు కూడా రాయబడి ఉంది. నిర్గమకాండము పదో అధ్యాయము మూడో వాక్యంలో మీరు చూసినట్టయితే సేవించుటకు ఈ గుడారములో అన్నీయు అని రాయబడి ఉంది. అప్పుడు గుడారము అనగా ఆరాధన చేసే ఒక స్థలము అని మనం చూస్తున్నాం. అదే నిర్గమకాండ ఇరవై ఐదు ఎనిమిదిలో మనం చూస్తున్నట్టయితే పరిశుద్ధ స్థలమును నిర్మింపవలను అని రాయబడింది. దానికి ఇంకొక పేరు కూడా ఉంది, గుడారం అనే పేరు ఒకటి ఉంది. రెండవది పరిశుద్ధ స్థలము అని అక్కడ మనుషులకు నడుమ దేవుని నివాస స్థలము ఉండాలని యేసయ్య చాలా ఇష్టపడుతున్నాడు. ఎందుకు ఈ యొక్క ప్రత్యక్ష గుడారము ఇశ్రాయేలీయుల మధ్యలో వేయబడి ఉన్నది అంటే, దేవుడు ఆ జనుల మధ్యన ఆయన నివసించాలని ఆశపడుతున్నాడు. ఆయన ఇప్పుడు మాత్రం అప్పుడు మాత్రం కాదండి, ఇప్పుడు కూడా మన మధ్యన మనలో నివసిస్తున్నాడు. తర్వాత పరలోకానికి వెళ్ళిన తర్వాత నూతన యెరూషలేము అనేటువంటి అక్కడ మనతో కూడా ఆయన సహవాసం కలిగి మనతో కూడా ఆయన నివాసము చేస్తాడు అని రాయబడింది. ఈ ప్రత్యక్ష గుడారం ఎందుకు దేవుడు చేశాడంటే మన మధ్యన ఆయన నివాసం ఉండడానికి ఈ ప్రత్యక్ష గుడారం చేశాడు. కొత్త నిబంధనలో కూడా ఆ ప్రత్యక్ష కార్యములు మనకున్నది. మన మధ్యన ఆయన నివసించాలని ఆశపడుతున్నాడు. మన పరలోకం వెళ్ళినప్పుడు ఆయన మన మధ్యన నివసిస్తూ నివసిస్తానని మనం చూస్తున్నాం. రెండవదిగా ఇక్కడ మనము చూసినట్టయితే ఈ యొక్క లేవీకాండము పదకొండో అధ్యాయము నలభై ఐదో వాక్యంలో చూస్తే, పరిశుద్ధ జనముగా మనం మార్చబడుటకు ఈ దేవుని ప్రత్యక్ష యొక్క ప్రత్యక్ష గుడారం ఎందుకురా అంటే మనలను పరిశుద్ధపరచబడుటకు, మనల్ని శుద్ధీకరణ చేయుటకు. శుద్ధీకరణ చాలా అవసరం. శుద్ధీకరించబడిన వారి పరిశుద్ధంగా లేకుండా దేవుని ఎవరు చూడలేరు. ఒక శుద్ధీకరణ జరగాలంటే నువ్వు ప్రత్యక్షపు గుడారంలోనికి రావాలి, నిన్ను శుద్ధీకరిస్తుంది. ఈ యొక్క నేను చెప్పాను, ఆ ప్రత్యక్ష గుడారం అంటే సంఘం అని కూడా చెప్పాను. అప్పుడు నువ్వు సంఘానికి వచ్చినప్పుడు పరిశుద్ధపరచబడతావు. దేవుణ్ణి చూచేంత పరిశుద్ధతలో మనం ఎదుగుతూ ఎదుగుతూ పరిశుద్ధతలో ఎదుగుతూ దేవుని దగ్గరకు, దేవునితో కూడా మనము వెళ్ళగలుగుతాము. అప్పుడు యేసు క్రీస్తును దీన్ని సూచిస్తుంది అని కూడా మనం చూసాం. కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహారు పదిహేడులో మీరు చూసినట్టయితే రాబోయేటి ఛాయ అని పౌలు గారు చెప్తున్నాడు. యేసయ్య రాబోయేటి ఒక ఛాయగా ఉన్నదని రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదకొండు పన్నెండు వాగ్దాన వచనాలు మనం చదువుకున్నట్టయితే అక్కడ రాయబడిన కార్యాన్ని మనం చదువుకుంటాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదకొండు పన్నెండు, అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృత్యము కానిది, అనగా ఈ సృష్టి సంబంధము కానిదియు మరియు ఘనమైనదియు పరిపూర్ణమైనదియునైన గుడారము ద్వారా మేకల యొక్క కోడల యొక్క రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించెను అని రాయబడి ఉంది. అప్పుడు యేసయ్య తానే రాబోచున్న మేలుల విషయమే ప్రధాన యాజకుడుగా ఆయన వచ్చాడు. ఆయన ప్రధాన యాజకుడుగా ఉన్నాడు అన్న సంగతి మనకు తెలుసు. ప్రధాన యాజకుడును ఆ గొర్రె పిల్లగా ఆయన బలి అయ్యాడు. ఈ రెండు కార్యాలు యేసును సూచిస్తుంది. సంఘ కాలాన్ని సూచిస్తుంది.
హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము మొదటి వాక్యాన్ని మీరు చదివినట్టయితే, మొదట నిబంధనకైతే సేవా నియమములు ఈ లోక సంబంధమైన పరిశుద్ధ స్థలములు ఉండెను. ఎలాగనగా మొదట ఒక గుడారము ఏర్పరచబడెను, అందులో దీపస్తంభము బల్లయు దాని మీద ఉంచబడిన రొట్టెలను ఉండెను, దానిని పరిశుద్ధ స్థలమని పేరు. రెండవ తెరకు ఆవల అతి పరిశుద్ధ స్థలమును గుడారముండెను, అందులో సువర్ణ ధూపార్తియు అంతటియు బంగారు రేకులతో తాపబడిన నిబంధన మందసము ఉండెను. ఆ మందసములో మన్నాగల బంగారు పాత్రయు ఇదో ఇదో చిగురించిన అహరోను చేతి కర్రలను నిబంధన పలకలను ఉండెను. చూడండి, మందసము పెట్టి యొక్క పరిశుద్ధ స్థలము, పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి కార్యాలు, మహాపరిశుద్ధ స్థలము, మహాపరిశుద్ధంలో ఉన్న స్థలాన్ని గురించి, ప్రత్యక్షపు గుడారాన్ని గురించి పౌలు గారు తొమ్మిదో అధ్యాయంలో మనతో చెబుతున్నాడు. కాబట్టి ఈ పరిశుద్ధ గుడారం గురించి ఎందుకు పౌలు గారు చెబుతూ ఉన్నారు? ఇది కొత్త నిబంధనకు సంబంధించినది. ఈ ప్రత్యక్ష గుడారము దేవుని యొక్క కార్యములో ఉన్నది. ఈ ప్రత్యక్ష గుడారాన్ని మనం చూసినట్టయితే మన ఆత్మీయ జీవితం ఎలా ఉన్నదో మనం తెలుసుకోగలుగుతాం. నువ్వు పరిశుద్ధ స్థలమైనటువంటి దేవునితో నివాసము చేయాలంటే నువ్వు ఎలాంటి ఒక పరిశుద్ధతను కలిగి ఉండాలా, నువ్వు ఎలా ఉన్నావు, ఎలా మనకు ఇవన్నీ చేశారని మనకు ఇవన్నీ కూడా చెబుతూ ఉన్నది. అలాగే మనము ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై రెండు వరకు మనం చూసినట్లయితే నివాస స్థలమైండుటకు కట్టబడుచున్నాము. మనం ఎందుకు ఇక్కడ కట్టబడుచున్నాము? దేవునికి ఒక నివాస స్థలమై మనం ఉండుటకు మనం కట్టబడుచున్నామని పౌలు గారు మనకు మనం కట్టబడాలా, మనం ఆలయముగా కట్టబడాలా. కాబట్టి దానిని పౌలు చెప్తున్నాడు. మూడవదిగా పరలోక కార్యాలను గురించి ప్రత్యక్షపు గుడారంలో నుండి మనం తెలుసుకోవచ్చు. పరలోకపు గుడారం హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఐదవ వాక్యములో మనం చూసినట్టయితే అపోస్తలుడైన పౌలు ఇలాగా ఒక మాట చదువుతాను, ఆ వాక్యాన్ని కూడా చదువుదాము. ఎనిమిది ఐదు, మోషే గుడారం అమర్చబోయినప్పుడు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకు జాగ్రత్త పడము అని దేవుని చేత హెచ్చరింపబడిన ప్రకారము ఈ యాజకులు పరలోక సంబంధమగు వస్తువుల ఛాయారూపమైన గుడారమందు సేవ చేయుదురు. కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున మోసేతో దేవుడు చెప్పాడు, మోసే నేను నీకు పరలోకములో చూపించిన ఆ గుడారాన్ని నువ్వు జాగ్రత్తగా చూశావు, నేనే నువ్వు ఎలాగైతే చూసావో అలాగే ఈ ప్రత్యక్షపు గుడారం చేయుటకు జాగ్రత్త పడు అన్నాడు. దేవుని జనులారా, మనకిష్టమైనట్టుగా మనం కట్టుకోకూడదు. మన విశ్వాస జీవితం కావచ్చు, నీ కార్యం ఏదైనా కావచ్చు, నీ ఇష్టానుసారంగా నువ్వు కట్టుకోకూడదు.
దేవుడు నీకు చెప్పిన ప్రకారం, దేవుడు నీకు చూపించిన ప్రకారం, నీ మీద ఉన్న దేవుని చిత్త ప్రకారము నువ్వు ఈ లోకంలో జీవించడం చాలా అవసరం. మోషేతో దేవుడు చెప్పాడు. పౌలు గారు ఆ కార్యాన్ని అయితే రాస్తున్నాడు. కొండ మీద నేను నీకు చూపించిన వాటి రూపము చేయుటకు నువ్వు జాగ్రత్త పడు అంటున్నాడు. నేనేమైతే చూశానో, ఏమైతే నీకు చూపించానో, ఎలాగైతే చూపించానో ప్రత్యక్షపు గుడారం యొక్క ప్రతి కార్యం అలాగే భూమి మీద చేయాలి. ఏ వస్తువు రూపం మారిపోకూడదు, ఏ యొక్క యొక్క రంగు కలర్లు మారిపోకూడదు, ఏ వస్తువు యొక్క కార్యం యొక్క కొలతలు మారిపోకూడదు. ప్రతి ఒక్కటిని కూడా కొలతలతో కూడా మోషేతో దేవుడు చెప్పాడు. ఎన్ని మూరలు ఉండాలా, ఎంత వెడల్పు ఉండాలా, ఏమేం చేయాలని అన్ని వివరముగా చెప్పినాడు. అప్పుడు పరలోకపు ఛాయ, పరలోకములో కార్యమును మనం తెలుసుకోవడానికి ఈ ప్రత్యక్షపు గుడారపు యొక్క కార్యాలు మనకు చాలా అవసరమై ఉన్నది అని మనం చూస్తున్నాం. అప్పుడు ఈ చరిత్ర కార్యాలను ప్రత్యక్ష గుడారంలో మనం చూసినట్టయితే హేబేలు బలి అక్కడ ఉన్నది అని మనం చూస్తున్నాం. ఈ మూడు కార్యాలు పరలోక రాజ్యమును గురించి మనం తెలుసుకోవాలంటే మనకు ప్రత్యక్ష గుడారము అవశ్యమైనది. కాబట్టి ఈ ప్రత్యక్ష గుడారం గురించి మనం ఇంకా తెలుసుకోవాలి. ఎందుకు ప్రత్యక్ష గుడారం? ఇది ఒక ఏమంటే ఇంట్రడక్షన్ మాత్రమే ఈ ప్రత్యక్ష గుడారాన్ని గురించి. దీంట్లో ఐదు కార్యాలు మనం చూసుకో చూడవచ్చు ఈ ప్రత్యక్ష గుడారంలో. ఒకటి, మిమ్మల్ని మీరు ప్రత్యక్ష గుడారం చూడండి, అంటే మీ ఆత్మీయ జీవితం. రెండవదిగా యేసును, ప్రతి విషయంలో యేసు ఉన్నాడు. యేసు చేసిన కార్యాలన్నిటిలో కూడా మనం దీనిని చూడబోతున్నాం. సంఘాన్ని సూచిస్తుంది. ఈరోజు సంఘం ఎలా ఉంది, ఈ సంఘ కార్యాలు గురించి ఈ యొక్క ప్రత్యక్ష గుడారం పరిచర్య, ప్రత్యక్ష గుడారంలో ఉన్నటువంటి పరిచర్యలు ఎలాంటి పరిచర్యలు ఉన్నాయి, అదే ఇప్పుడు కూడా మనం చేస్తున్నటువంటి పరిచర్యలు. ఆ తర్వాత పరలోకమును అర్థం చేసుకుంటాం. ఈ కార్యాలను మనము ప్రత్యక్ష గుడారంలో మనం తెలుసుకోబోతున్నాం. దేవుని జనులారా, ఈ ప్రత్యక్ష గుడారం గురించి మనం ఇంకా తెలుసుకుంటాం. ఈ ప్రత్యక్ష గుడారంలో మనము ఆత్మీయ జీవితంలో మనం ఎక్కడున్నాం, ఆత్మీయ జీవితంలో నువ్వు ఎక్కడికి రావాలా, ఈరోజు ఏంటి అన్నది మనము తెలుసుకోబోతున్నాం. కాబట్టి దేవుడు నామం మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఇంకొక ఎపిసోడ్లో కూడా మనం ఈ ప్రత్యక్ష గుడారాన్ని గురించి తెలుసుకుంటాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.